శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో అన్నవస్త్రాధిక సిద్ధి కనీసావసరం మనిషికి. అవి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఆ లోటు లేకుండా జీవితం వెళ్ళాలి అంటే దానికి దధివామన స్తోత్రం చేసేటటువంటి వాళ్ళకి అన్నవస్త్ర లోపం ఉండదు అని చెప్పి చెప్పబడ్డది. జీవితంలో ఎప్పుడూ కూడా అన్నానికి వస్త్రానికి లోటు పడవలసిన పరిస్థితి ఉండదు. దధివామన స్తోత్రం చేయాలటువంటి వాళ్ళు నిద్ర లేవటానికి ముందే, అంటే మనం కాలు కింద పెట్టకుండగానే మెలకువ వచ్చాక మంచం మీదే పడుకుని అలాగే ఈ దధివామన స్తోత్రం చేయొచ్చు. కళ్ళు మూసుకుని ఈ స్తోత్రం చేసేట్లయితే దానివల్ల అన్నవస్త్రాధికం లోపం లేకుండా జీవితం వెళుతుంది. శ్రీభూమి సహితం దివ్యం ముక్తాహార విభూషితం నమామి వామనం దేవం భుక్తిముక్తి వరప్రదం అని మొదలయ్యేటటువంటిది స్తోత్రం. శ్రీభూమి సహితం దివ్యం, శ్రీ లక్ష్మీదేవి, భూమి, భూదేవి. మనకి వామనుడితో వీళ్ళిద్దరూ కనపడరు కానీ విష్ణువంశే కాబట్టి విష్ణువుకి సంబంధించినటువంటి శ్రీదేవి భూదేవి అంటే వాళ్ళిద్దరి వల్ల అన్న వస్త్రాదులు మనకి సమకూరుతాయి కాబట్టి అటువంటి వాళ్ళతో కూడినటువంటి వాడు శ్రీభూ సహితుడు. ముక్తాహార విభూషితం, ముత్యముల హారములు వాటి చేత అలంకరింపబడినటువంటి వాడు. నమామి వామనం దేవం భుక్తిముక్తి వరప్రదం అని స్తుతించాలి. భుక్తిముక్తి వరప్రదం, భుక్తిని ముక్తిని ఈ రెంటికి సంబంధించినటువంటి వరాల్ని ఇచ్చేటటువంటి వామనం దేవం నమామి, వామనునికి నమస్కరిస్తున్నాను అని చెప్పి ఆరంభిస్తాం. సాధకానాం ప్రయచ్చంతం అన్నదానమనుత్తమం సనకాదివిరణ్యైశ్చ స్తూయమానం సమంతతః. ఈ వామనుడు అనుత్తమం అన్నదానం సాధకానాం ప్రయచ్చంతం ప్రయచ్చన్, ఉత్తమమైనటువంటి ఈ అన్నవస్త్రాదులు కూడా శ్రేష్టమైనటువంటి పద్ధతిలో, నీచమైనటువంటి పద్ధతిలో ఏదో రకంగా సాధించుకోవటం కాక ఉత్తమమైనటువంటి విధానంతో అన్నమును ప్రసాదించేటటువంటి వాడు సాధకులైనటువంటి వాళ్ళకి, అట్లాగే సనకాది మునుల చేత స్తుతింపబడేటటువంటి వాడు, అటువంటి వామనునికి నమస్కారము. హేమాద్రిశిఖరం దేవం శుద్ధస్ఫటిక సన్నిభం పూర్ణచంద్రనిభం దేవం ద్విభుజం వామనం స్మరేత్. హేమాద్రి శిఖరం దేవం, మేరుపర్వత శిఖరము వంటి వాడు, శుద్ధ స్ఫటిక సన్నిభం, స్ఫటికం ఏ విధంగా అయితే స్వచ్ఛంగా ఉంటుందో అటువంటి శుద్ధ స్ఫటికములాగా ఉండేటటువంటి వాడు. పూర్ణచంద్ర నిభం దేహం, పూర్ణచంద్రునిలాగా ఆహ్లాదకరమైనటువంటి దేహం కలిగినటువంటి వాడు. యథా ప్రహ్లాదనా చంద్ర, ఆహ్లాదకరుడు చంద్రుడు, అటువంటి ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి దేహఛాయ కలిగినటువంటి వాడు. ద్విభుజం వామనం స్మరేత్, ద్విభుజుడైనటువంటి ఆ వామనుణ్ణి స్మరించాలి అని చెప్పి చెప్పబడ్డది. ఇదం స్తోత్రం పఠేద్యస్తు, ఎవరైతే ఈ స్తోత్రం పఠిస్తారో ప్రాతకాలే ద్విజోత్తమ, ప్రాతకాలంలో ఎవరైతే ఈ స్తోత్రాన్ని పఠిస్తారో అక్లేశాన్న సిద్ధ్యర్థం జ్ఞానసిద్ధ్యర్థమేవచ, దానివల్ల సమకూడేవి ఏమిటి అంటే అక్లేశాన్న సిద్ధ్యర్థం, కష్టపడకుండగా అన్నసిద్ధి ఏర్పడుతుంది, జ్ఞానసిద్ధి ఏర్పడుతుంది. అటువంటి వామన స్తోత్రాన్ని దధివామన స్తోత్రము అంటారు. దాన్ని చేయటం ద్వారా మనము అన్నవస్త్రాధికము లోపం లేకుండగా జీవితాన్ని వెళ్ళదీసుకోగలం. స్వస్తి.